హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. వివాహ సమయంలో ఐరాన్ల కుండలకి, గరిక ముంతకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి ప్రాంతంలోనూ కూడా ఈ ఆచారం అయితే ఉంటుంది. వీటిని సొంతగా మనం తయారు చేసుకుంటే ఉండే ఆనందం మాటల్లో చెప్పలేము. వాటి కోసం కావలసినవన్నీ ఈ విధంగా రెడీ చేసుకుని కలర్ కాంబినేషన్స్ కానీ వాడేటువంటి కుందన్స్ కానీ మన ఇష్టము. కుండలకి ఈ విధంగా వైట్ కలర్ ఫస్ట్ కోటెడ్ అయితే ఒకటి వేసుకోవాలి. అంటే ఆ కలర్ని కొంచెం వాటర్లో కలిపి ఒక కోట్ వేసి అది ఆరిన తర్వాత మన ఇష్టం, మనం ఎంచుకున్నటువంటి కలర్ ఏ డిజైన్లో మనం వేయాలి అనుకుంటున్నామో ఆ డిజైన్లో ఈ విధంగా వేసేసుకోవాలి. నేనైతే 2 కలర్ కాంబినేషన్స్ యూస్ చేశాను, ఎల్లో అండ్ పింక్. అలా వేసుకున్న తర్వాత ఫెవికాల్ని కొద్దిగా ఒక చిన్న మూతలోకి కానీ చిన్న కప్లో కానీ తీసేసుకొని, చిన్న మనకు 0 నెంబర్ సైజ్ బ్రష్ ఉంటుంది. సో ఆ బ్రష్తో ఫస్ట్ మనం ఎలా ఎక్కడైతే లేస్ పెట్టాలా, కుందన్స్ పెట్టాలి, ఏం చేయాలి అని మన ఐడియాని బట్టి ఇలా చేశాను. నేనైతే ఈ డిజైన్ వేసిన తర్వాత దానికి అంచుగా అంటే బార్డర్ లాగా ఇలా రౌండ్స్ బాల్స్ లాగా ఉండేటువంటి ఒక చైన్ లాగా మనకి కంగన్ హాల్లో దొరుకుతూ ఉంటుంది. సో దానిని ఈ విధంగా ఆ డిజైన్ ఎలా అయితే వచ్చిందో ఆ డిజైన్ లాగా ఈ విధంగా నీట్గా అది అటు ఇటు వెళ్ళకుండా చక్కగా ఈ విధంగా పేస్ట్ చేయాలి. చూసారా? అంటే తయారు చేసినవి మార్కెట్లో చాలా దొరుకుతూ ఉంటాయి. మనం ఎలా ఎంతైతే డబ్బులు పే చేస్తామో దానికి తగ్గట్టుగా. కానీ మన ఇంట్లో మన వివాహం జరుగుతుంటే, మన పిల్లల వివాహం కానీ మన రిలేటివ్స్ వివాహం జరుగుతున్నప్పుడు మనం సొంతగా చేసుకుంటే ఆ తృప్తి అనేది చాలా, ఇంకా ఆ ఫీలింగ్స్ మనం చెప్పలేము. సో ఈ విధంగా అంతా నేనైతే ఇలా పైన డిజైన్కి ఇలా చేశాను. సో అది ఆరటం కోసం పక్కన పెట్టేసి, ఇంకొకటి మనకు ఐరాన్ల కుండలు 2 వాడుతూ ఉంటారు కాబట్టి ఒకటి పక్కన పెట్టేసి అది డ్రై అయ్యేలోపు మరొకటి సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఫస్ట్ ఇంకొకసారి చూపిస్తున్నాను. అంటే మన చేతికి అంటుకోకుండా బ్రష్తో వేసేస్తే బాగుంటుంది. అది డ్రై అవుతున్నప్పుడు ఇది గరిక ముంత. దీని ప్రాధాన్యత అందరికీ కూడా తెలిసిందే. ప్రాంతాన్ని బట్టి పిలిచే పేరులో మార్పు ఉంటుంది. కానీ ప్రతి వివాహంలో ప్రాంతాన్ని బట్టి ఈ ఆచారం అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, తమిళనాడు ఇలా అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ గరిక ముంతని వాడుతూ ఉంటారు. కరిక, గరికము, గరిక, గరికే అనే పేర్లతో వీటిని పిలుస్తూ ఉంటారు. సో ఇది వరుడు కానీ వధువు చేతిలో ఖచ్చితంగా ఉంచుతూ ఉంటారు. వివాహం అయిపోయేంత వరకు కూడా దీని ప్రాధాన్యత చాలా ఉంటుంది. సో ఇది చేతిలో ఉంటుంది కాబట్టి మనం ఎంత బాగా డెకరేట్ చేస్తే అంత చక్కగా, అంత కలర్ఫుల్గా ఇప్పటి రోజుల్లో వీడియోస్కి, ఫొటోస్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తే అంత బాగుంటుంది. సో దీనికి నేను స్టోన్డ్గా 2 లైన్స్ లేస్ను తీసుకున్నాను. పైన కింద అదే విధంగా పేస్ట్ చేశాను. సో ఇలా చేసిన తర్వాత ఈ ఐరాన్ కుండలకి ఇంతకుముందు వేసిన లేసుకి మధ్యలో గ్యాప్స్ వచ్చినటువంటి ప్లేస్లో కిందికి ఒక డ్రాప్ లాగా మళ్ళీ పేస్ట్ చేస్తూ కింద కుందన్స్ అతుకు పెట్టాలి అనిపించి ఈ విధంగా ఒక చిన్న సైజ్ అంటే 2 ఇంచెస్ are 3 inches ఈ విధంగా మళ్ళీ ఆ లేస్ని అంటిపించడానికి సేమ్ యాజ్ టీజ్గా ఫెవికాల్ని బ్రష్తో చేసి ఆ లేన్ని ఈ విధంగా పేస్ట్ చేశాను. ఇలాగే చుట్టూ కూడా పేస్ట్ చేస్తూ వెళ్ళాలి. గరిక అంటే కుండ అనే అర్థం. అయితే ఈ గరికను పెళ్లి సమయంలో పూజించినట్టయితే ఆ అమ్మవారిని పూజించినట్టుగా భావిస్తారు. అదేవిధంగా మన జీలకర్ర బెల్లము, మంగళసూత్రాలు పెట్టడం కోసం కూడా ఈ విధంగా ఎండు కొబ్బరిని కూడా ఈ మధ్యకాలంలో డెకరేట్ చేస్తూ ఉన్నారు. అలాగే నేను ఈ విధంగా 2 ఎండు కొబ్బరిలను తీసుకుని ఉన్నటువంటి కలర్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆపోజిట్ కలర్స్లో పెడుతూ ఉన్నాను. సో ఇది చేతిలో పెళ్లి సమయంలో చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి పైకి కనిపించేటువంటి ఒక కొబ్బరి, ఆ ఎండు కొబ్బరికి చక్కగా కలర్ఫుల్గా వేసేసి 2 లైన్స్ స్టోన్డ్ లేస్ని ఈ విధంగా పేస్ట్ చేశాను. సేమ్ యాజ్ టీజ్గా అంటే ఆ కొబ్బరి యొక్క సైజును బట్టి ఈ విధంగా అంటే మన ఇష్టం, అది ఏ డిజైన్లోనైనా వేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసేసాను. ఈ గరిక ముంత యొక్క ప్రాధాన్యత ఇంతగా రావటానికి అసలు ఈ ఆచారం ఎందుకు వచ్చింది అనేది చూసినట్టయితే ఆ పెళ్లి సమయంలో ద్రౌపది ఆనందంతో పక్కనున్నటువంటి కలశాన్ని నెత్తిన పెట్టుకుని చిందులు వేసిందట. సో ఆ విధంగా అది పవిత్రం పొందింది అని అంటారు. అప్పటి నుంచి వివాహ సమయంలో అన్ని ప్రాంతాల్లో ప్రాంతాన్ని బట్టి వేరువేరుగా పిలిచినప్పటికీ ఈ ఆచారాన్ని అయితే పాటిస్తున్నారు. అదేవిధంగా ఈ ఐరాన్ కుండలకి పైన ఈ విధంగా మూతను పెడుతూ ఉంటారు. అది ప్రాంతాన్ని బట్టి కొంతమంది అంటే ఇలా బోర్లించడం అంటారు కదా, అలా పెడతారు. కొంతమంది అయితే ఇలా స్ట్రైట్గా పెడుతూ ఉంటారు. సో ఎలా పెట్టినా ఆ ఆచారము ఆ పద్ధతి ఒకటే కాబట్టి మా సైడ్ అంటే తెలంగాణ సైడ్లో మ్యాక్సిమం ఈ విధంగా పైనుంచి బోర్ల వేస్తారు. సో అది పైకి కనిపించాలి అనే విధంగా దానికి కూడా పైన డెకరేట్ చేశాను. ఈ గరిక ముంతకు పైన కింద లేస్ అంటించిన తర్వాత ఆ గ్యాప్లో ఇంకా చక్కగా డిజైన్ కనబడటానికి ఈ విధంగా లైన్స్ లాగా పేస్ట్ చేస్తూ అంటే ఇంకొక సన్న లేస్ గోల్డ్ కలర్ లేస్ను తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా అలా ఒక డిజైన్ ఏదైనా మనం అది మన ఇష్టం, మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో నేను కుందన్స్ పెట్టాను. సో ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు.
ఈ గరిక ముంతలని, ఐరాన్లని పెళ్లికి ముందు రోజే కుమ్మరి ఇంటికి వెళ్ళి కానుకలు సమర్పించి మేళ తాళాల మధ్య ఇంటికి తీసుకువచ్చి ఒక గదిలో ఉంచి దీపారాధన చేసి పూజలు చేస్తారు. ఈ ఆచారం అయితే అప్పటి నుంచి అంటే పూర్వకాలం నుంచి మనకు మన హిందూ వివాహ సాంప్రదాయాల్లో చాలా ప్రాధాన్యత పొందింది అని చెప్పవచ్చు. సో ఆ విధంగా లైన్స్ పెట్టిన తర్వాత కింద ఒక ఫ్లవర్ టైప్ లాగా నేను గ్రీన్ కలర్ కుందన్స్ తీసుకొని ఈ విధంగా 3 3 కానీ 4 4 కానీ రౌండ్గా ఫ్లవర్స్ వచ్చేలాగా, అది మన ఓపిక, మన ఇంట్రెస్ట్. సో దాన్ని బట్టి మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా అండ్ నీట్గా, స్మార్ట్గా, బ్యూటిఫుల్గా కనబడాలని చెప్పేసి చాలా సింపుల్గానే చేశాను. సో ఈ విధంగా కింద 3 3 గ్రీన్ కలర్ కుందన్స్ని పేస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్గా అంటే ఆ కుందన్ సైజుని బట్టి ఒక డ్రాప్ బ్రష్తో ఫెవికాల్ని పెట్టి కుందన్స్ని పేస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. వివాహ సమయంలో ఈ గరికను పూజించటాన్ని గౌరీ పూజగా భావిస్తారు. వివాహ సమయంలో మళ్ళీ అంటే ఒక రోజు ముందు పూజలు చేసినా మళ్ళీ వివాహ సమయంలో దంపతుల మధ్య పెట్టి మరలా పూజలు చేస్తారు. సో వివాహము జరిగినంత వరకు కూడా ఈ గరిక ముంత ఎంతో ప్రాధాన్యాన్ని పొందుపరుచుకుంటుంది. అంటే వివాహ సమయంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. వధువు అత్తగారింటికి వెళ్లే ముందు ఈ గరికను వధువుతో పంపించి పెళ్లి తర్వాత కూడా దానిని అంతే పవిత్రంగా ఇంట్లో చూస్తారనమాట. వీటిపైన కూడా ఆ గోల్డ్ కలర్ లేస్ కొంచెం మిగిలింది. సో దాన్ని వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి దానిపైన ఈ విధంగా దాన్ని కూడా ఆ గోల్డ్ కలర్ సేమ్ అంటే దాని సైజుని తగ్గట్టుగా నేను కట్ చేసేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే పేస్ట్ చేసి మధ్య మధ్యలో మళ్ళీ కుందన్స్తో డెకరేట్ చేసేసాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్ కాంబినేషన్స్ అనేది కలర్ఫుల్గా ఉండేటట్టు, అంటే ఎక్కువగా వివాహ సమయంలో పసుపు అంటే ఎల్లో కలర్కి, పింక్ కలర్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. రెడ్ కలర్, ఎల్లో కలర్ ఈ విధంగా. సో ఇంకా కలర్ఫుల్గా కనబడాలంటే ఏదైనా మనం వాడొచ్చు. దానిలో పెద్ద అంటే ఇదే వాడాలి పర్టికులర్గా అనేది అయితే లేదు. బట్ నాకు ఈ కలర్స్ కాంబినేషన్ చక్కగా అనిపించి నేను ఈ కలర్స్ని వాడాను. అది ఎవరి చాయిస్ వాళ్ళదే. ఈ విధంగా అన్ని లేసులు డ్రై అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో కుందన్ అంటే సిల్వర్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ నేనైతే 3 కలర్స్ యూస్ చేశాను. ఇక్కడ కుందన్ బదులు మనకి ప్యాచెస్ కూడా దొరుకుతూ ఉంటాయి కంగన్ హాల్స్లో, అది కూడా పేస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క కుందన్ని ఈ విధంగా పేస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, కానీ మనం సొంతగా చేసుకున్న వాటికి ఉండేటువంటి ఆ ఫీలింగ్స్ కానీ ఆ సాటిస్ఫాక్షన్ చెప్పలేము. సో దానికోసం నేను ఈ చిన్నగా అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోను ఎండ్ వరకు చూసి ఒక లైక్, షేర్ ఇస్తారని భావిస్తున్నాను.
తర్వాత పైన కూడా అంటే చేతిలో వరుడు కానీ, వధువు కానీ పట్టుకుంటూ ఉంటాడు కదా! సో, పైన ఒక లేస్‌ని అంటే కొంచెం కలర్‌ఫుల్‌గా ఉండే లేస్ బావుంటుంది అనిపించి గ్రీన్ కలర్ సూట్ అవుతుంది అని చెప్పేసి గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్‌లో ఉన్న లేస్ ఒకటి పైన భాగంలో ఈ విధంగా పేస్ట్ చేశాను. అది మన ఇష్టం. అది లేస్ అనేది ఇంకా కాస్ట్‌లీ తీసుకోవచ్చు, స్టోన్స్ తీసుకోవచ్చు, కింద మువ్వలతో ఉండేటువంటిది తీసుకోవచ్చు. అది ఎవరి చాయిస్‌ని బట్టి వాళ్ళకుంటుంది. సో, నేనైతే ఈ 2 కలర్ కాంబినేషన్స్‌కి ఇది సెట్ అవుతుంది అనిపించి నేను ఈ గ్రీన్ కలర్ లేస్‌ని ఈ విధంగా, ఇది కొంచెం అంటే లేస్ అతుక్కున్నంత ఈజీగా ఈ లేస్ అతుక్కోలేదు. అంటే ఆ లేసులైతే చాలా ఈజీగా పేస్ట్ అయ్యాయి. తర్వాత పైన పింక్ కలర్‌లో ఈ విధంగా డిజైన్ చేశాను కదా! సో, అది ఖాళీగా ఉంటుంది అనిపించి సిల్వర్ కలర్ కుందన్స్ ఉన్నాయి. సో, వాటిని ఒక ఫ్లవర్ టైప్ లాగా పేస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. 4, 4 అంటే మనకి ఒక ఫ్లవర్ 4 రెక్కల ఫ్లవర్ ఎలా ఉంటుందో ఆ విధంగా సేమ్ అదే విధంగా గ్లూ పెడుతూ 4, 4 ఒక ఫ్లవర్ టైప్‌లో పేస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. ఇంకా ఎంత డెకరేట్ చేస్తే అంత చక్కగా ఉంటుంది. అది మన ఓపికను బట్టి, టైంని బట్టి చేసుకుంటూ వెళ్ళొచ్చు. పైన ఈ విధంగా ఫ్లవర్స్ లాగా 4, 4 కుందన్స్‌ని పేస్ట్ చేశాను. అలా 2 ఐరాన్లకి కూడా చేశాను. ఆ తర్వాత కింద వదిలేసినటువంటి పార్ట్‌లో కూడా లేస్ వేయిద్దాం అనుకున్నాను, కానీ ఆ లేస్ అనేది అసలు పేస్ట్ అవ్వలేదు. సో, 2-3 టైమ్స్ ట్రై చేశాను. బట్ కానీ నా చాయిస్ అయితే కింద లేస్ పెడితే లుక్ అనేది చాలా బాగా వచ్చింది. కానీ అది పేస్ట్ అవ్వలేదు. సో, ఈ బాల్స్ లాగా ఉండే ఆ యొక్క లేస్ ఉండింది. సో, దాన్నే పేస్ట్ చేసేసి సెట్ చేసుకున్నాను. అయినా సరే చాలా బాగా కనిపించింది. ఈ విధంగా ఎక్కడైనా అంటే మన ఉన్నటువంటి కుందన్స్‌ని ఎలా పెడితే బావుంటుంది అని అనిపించి ఆ విధంగా పేస్ట్ చేసుకుంటూ వెళ్ళాను. సో, నా చాయిస్ అయితే ఈ లేస్‌ని కింద వేయాలనుకున్నాను. బట్ కింద ఆగలేదు. సో, ఓవరాల్‌గా అయితే ఈ విధంగా లుక్ వచ్చింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని భావిస్తూ, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని షేర్ చేస్తారని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.